Hi friends, welcome to our channel Meetho Mee Shree. ఈరోజు నేను మీకు చూపించబోయే రెసిపీ ఎంతో రుచిగా ఉండే ఫ్రై ఇడ్లీ. దీన్ని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ గాను, ఈవినింగ్ స్నాక్ గాను మీ ఫ్యామిలీతో కలిసి హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తినచ్చు. అలాగే మీ పిల్లల స్నాక్ బాక్స్లో పెట్టించిన హ్యాపీగా తింటారు. మా ఛానల్ని కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే పైన చూపించినట్టు Subscribe చేసి బెల్ ఐకాన్ని నొక్కండి.
ఫ్రై ఇడ్లీ తయారు చేసుకునేదానికి కావాల్సినవి ఎర్రగడ్డ, పచ్చిమిరపకాయలు, తాలింపు కరివేపాకు, కొత్తిమీర, మిర్చి, ఎర్రగడ్డ కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకొని ఎర్రగడ్డ ఈ విధంగా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ముందుగా స్టవ్ వెలిగించి బాండలు పెట్టి నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకొని హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు వేసుకోవాలి. తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. కొంచెం వేగిన తర్వాత మనం తరిగి పెట్టుకున్న ఎర్రగడ్డలు వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకొని కొంచెం మగ్గనివ్వాలి. ఇప్పుడు అవి ఈ ఎర్రగడ్డలు వేగే లోపల మనం ఇడ్లీలు కట్ చేసి పెట్టుకోవాలి. ఇడ్లీలు సన్నగా కట్ చేసుకోవాలి.
కొంచెం పసుపు వేసుకోవాలి ఎర్రగడ్డలు వేగేటప్పుడు. ఎర్రగడ్డలకు సరిపడా ఉప్పు వేసుకోవాలి, సాల్ట్. ఆల్రెడీ ఇడ్లీలో ఉప్పు ఉంది కాబట్టి కొంచెం తగ్గించి వేసుకోవాలి. మనం కట్ చేసి పెట్టుకున్న ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్న ఇడ్లీలు వేసుకోవాలి. అంతా వేసుకొని బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని ఇంకా మనం కావాలంటే చింతపండు పులుసు కూడా పోసుకోవచ్చు, లేదంటే నిమ్మకాయ జ్యూస్ వేసుకోవచ్చు. నేనైతే నిమ్మకాయ జ్యూస్ వేస్తున్నా. మూడు టీ స్పూన్లు బాగా కలుపుకోవాలి నిమ్మకాయ కలిసేది. ఇప్పుడు ఉప్పు చాలకపోతే రుచికి సరిపడా ఇంకొంచెం ఉప్పు వేసుకోవచ్చు, చూసుకోండి. ఇందులో శనగపప్పు పొడి, ధనియాలు, శనగపప్పు, జీలకర్ర కలిపి దంచి పెట్టుకున్న తయారు చేసుకున్న పొడి కొంచెం వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఇదంతా బాగా కలుపుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని ఈ విధంగా కొత్తిమీర పైన వేసుకొని గార్నిష్ చేసుకుంటే yummy yummy idli fry ready.
ఈ ఇడ్లీ ఫ్రై రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే మీరు చేసుకొని మీ ఫ్యామిలీతో కలిసి ఎంజాయ్ చేస్తూ తినండి. అలాగే ఈ రెసిపీ మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో మాకు తెలపండి. Thanks for watching my video.